ఏపీతో పాటు దేశవ్యాప్తంగా కులగణన జరగాలన్నారు మాజీ D G P B S P A P coordinator Purnachandrarao. తిరుపతిలో జరిగిన పార్టీ కోఆర్డినేటర్ల సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఏపీలో తక్కువ జనాభా శాతం ఉన్న సామాజిక వర్గాల పెత్తనం కొనసాగుతోందని, రాజకీయ అధికారం వారికే దక్కుతుందన్నారు. వైసీపీ, టీడీపీ పార్టీలు అణగారిన వర్గాలను మోసం చేస్తున్నాయని విమర్శించారు purnachandra rao.
Samaj party దాదాపుగా అన్ని సీట్లకి పోటీ చేయడం జరిగింది. ఇలా తీరే వేరు, మంది వేరు. ఈ కోట్లు ఖర్చు పెట్టి, వేల కోట్లు ఖర్చు పెట్టి గెలిచిన పార్టీలు కానీ ఓడిన పార్టీలు కానీ వాళ్ళ యొక్క ఎన్నికల మీద ఈ రకంగా ఎక్కడా కూడా సమీక్ష చేసుకోరు. మనలాగా కలిసి మాట్లాడుకునేది, మరి పార్టీ పరంగా మనం ఎలా ప్రవర్తించాలి, ఏం చేయాలి అనేటువంటి ఒక సమీక్ష చేయడం కానీ, లేకపోతే ముందుకు ఎలా ఎలా వెళ్ళాలని అనుకోవడం కానీ ఏ పార్టీ కూడా చేయదు. అది ఈ రోజున రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్లో ఒకే ఒక్క పార్టీ అట్లా చేసింది, బహుజన్ సమాజ్ పార్టీ. బహుజన్ సమాజ్ పార్టీ.